Hi everyone, welcome to my YouTube channel Swathi Narayana. ఇవాళ మన ఛానల్లో నేను పులస చేపల పులుసు చూపిద్దాం అనుకుంటున్నా అండి. ఇది సీజన్ కదా, అండ్ మా అత్తయ్య గారు స్పెషల్ అనమాట. ఈ పులస చేపల పులుసు చాలా బాగా చేస్తారు, నాకు కూడా చాలా ఇష్టం. అందుకే ఒకటి వీడియో తీశాను. మన సబ్స్క్రైబర్స్ కూడా ఎవరైనా చూడాలనుకుంటే చూసి నేర్చుకోవచ్చు కదా ఈ పులుసు అని చెప్పి. మా వాళ్ళు ఏంటి అంటే పులస చేప అని కాదు, ఏదైనా సరే బయట కోయించరు అనమాట ముక్కల్ని. వాళ్ళ ఇంటికే తీసుకొచ్చి చేపని డైరెక్ట్గా వాళ్ళే క్లీన్ చేసి కట్ చేస్తారు. ఎందుకంటే బయట వాళ్ళు కోసేవి కొన్ని పెద్ద ముక్కలు వస్తాయి, కొన్ని చిన్న ముక్కలు వస్తాయి. మా అత్తయ్య గారికి అలా నచ్చదు, వాళ్ళు తినే సైజులో ఆవిడే కట్ చేస్తారనమాట. సో ఫస్ట్ పొలుసు ఒక రూపాయి కాయిన్ తీసుకొని మొత్తం పొలుసు తీసేస్తారు. నాకు ఫస్ట్ టైం చేప ముట్టుకోవడమే నా లైఫ్లో నేను ఫస్ట్ టైం. మా అమ్మగారి సైడ్లో మేము బయటే కోయించేసుకొని తీసుకొచ్చేస్తాము. సో చేప ముట్టుకోవడమే ఫస్ట్ టైం. నేను ఏదో పొలుసు తీయడానికి ట్రై చేసా కానీ నాకు రాలేదు. మా అత్తయ్య గారు తీసి తర్వాత కటింగ్ అనమాట. ఇంట్లోనే కట్ చేస్తారని చెప్పాను కదా. నేను అంత దగ్గరుండి చూస్తున్నాను. ఫ్యూచర్లో నాకు తెలిసి నేను చేప ముక్క కట్ చేయలేను, చాలా కష్టం అనిపించింది నాకు అది చూస్తున్నప్పుడే. మా అత్తయ్య గారు వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా ఎలా ఏ సైజులో అయితే ఇష్టపడతారో ఆ సైజులోనే ముక్కలన్నీ కట్ చేస్తారనమాట. నేనేంటి అంటే కత్తిపీట అస్సలు వాడను, నేను నైఫ్ ప్రిఫర్ చేస్తాను. కానీ మా అత్తయ్య గారు మాత్రం ఓన్లీ కత్తిపీట ప్రిఫర్ చేస్తారు. అదే ఆవిడకి చాలా ఈజీగా కంఫర్టబుల్గా అనిపిస్తుంది. సో ముక్కలన్నీ కట్ చేసేసుకున్నాం కదా.
సో ఇప్పుడు పులస చేపల ప్రిపరేషన్ అనమాట. ఎప్పుడు కూడా చేపలు వండుకోవడానికి ఇలాంటి ఒక గిన్నె ఉంటే కొంచెం కంఫర్టబుల్గా ఉంటుంది. మా అత్తయ్య గారు ఇప్పుడు ఇదే యూజ్ చేస్తారు చేపల పులుసు అంటే. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ చూపిస్తాము.
ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ మిక్సీ కొట్టుకున్నది, చింతపండు నానబెట్టుకున్నది, పసుపు, ఉప్పు, కారం, ఇది ఆవదం, నెక్స్ట్ కొంచెం వెన్నపూస, మన ఫిష్, తర్వాత ఆయిల్.
ఒరిజినల్ పులస చేపల పులుసు అన్నప్పుడు ఎప్పుడు కూడా ఎలాంటి మసాలా ఐటమ్స్ కానీ అల్లం పేస్ట్ కానీ యూజ్ చేయకూడదంట. లాస్ట్లో వెల్లుల్లి, జీలకర్ర ఇవి కలిపి పేస్ట్ కింద చేసి యాడ్ చేస్తామంట, అది కూడా లాస్ట్లో. అంతే, ప్రస్తుతానికైతే ఈ ఐటమ్స్ మాత్రమే మనకు కావాలి.
ఫస్ట్ మనం కట్ చేసుకున్న చేపల ముక్కలు వేసుకొని అందులో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం కారం మన టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత అందులో ఆయిల్ ఎక్కువ పడుతుంది ఇందులో. తర్వాత వెన్నపూస అండ్ దాని తర్వాత ఆవదం. ఆవదం ఏంటి అనుకోకండి, పులస చేపల పులుసులో ఆవదం కూడా వేసి చేసుకుంటారంట. ఒరిజినల్ ఒథెంటిక్ పులస చేపల పులుసు అయితే. అది బాగా మిక్స్ చేశాక అప్పుడు మనం ఉల్లిపాయ పచ్చిమిరపకాయ పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అది యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత అందులో చింతపండు పులుసు కూడా యాడ్ చేసుకోవాలి. చింతపండు పులుసు మనం కొంచెం ఎక్కువే తీసుకోవాలి.
ఫస్ట్ హై ఫ్లేమ్ పెట్టుకొని కొంచెం మరిగాక అప్పుడు సిమ్లో పెట్టుకోవాలి. మొత్తం పులుసు కంప్లీట్ అయ్యేసరికి 4 అవర్స్ పడుతుందంట. కానీ దీన్ని కరెక్ట్గా కుక్ చేస్తే ముళ్ళులతో సహా నమిలేసి తినేయచ్చు, అంత మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు అరగంట అయింది. మనము పొయ్యి మీద గిన్నె పెట్టి ఆల్రెడీ మరుగుతుంటే మీడియం ఫ్లేమ్ పెట్టేసాము. ఇవేంటో తెలుసా, ఇవి పచ్చరటికాయ ముక్కలు అనమాట. జనరల్గా అందరూ ఓన్లీ బెండకాయలు వేస్తారు, కాకపోతే మా అత్తయ్య గారు వాళ్ళ అత్తగారి దగ్గర నేర్చుకున్నారు, వాళ్ళు అరటికాయ ముక్కలు కూడా వేస్తారంట. ఇంకోండి ఇంత పెద్దగా కోసారు, హాఫ్ అన్ అవర్కి వేసేస్తారనమాట. సో అలా ఇవి కూడా అలా మరుగుతూ ఉడుకుతూ ఉంటాయి.
ఈ మొత్తం ప్రాసెస్లో టేస్ట్ చూడడానికి తప్పితే ఇంకెప్పుడు కూడా గరిటె పెట్టకూడదు.
ముక్కలతో పాటే ఈ పచ్చటికాయలు కూడా ఉడికిపోతాయి. అండ్ మీకు ఇందులో ఎప్పుడు వాటర్ తగ్గుతున్నాయి అనిపిస్తే అప్పుడు యాడ్ చేసేసుకోవచ్చు. ఇంత వాటర్ అని లెక్క అయితే నాకు తెలీదు, మా అత్తయ్య గారు తగినంత అంటారు ఎప్పుడు కూడాను. సో మీకు తగ్గుతున్నాయి అనిపిస్తే మళ్ళీ వేసుకోవడం, ఎందుకంటే మొత్తం 4 గంటల సేపు ఉడికించాలి మనం ఈ ముక్కల్ని. ఇప్పటికి 3.5 అవర్ అయింది.
3.5 గంటల సేపు ఉడికాక అప్పుడు మనం బెండకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. బెండకాయలు ఏంటి అంటే కొంచెం గమ్మునగా ఉడికిపోతాయి కాబట్టి మనం లాస్ట్లోనే యాడ్ చేసుకుంటామండి. అండ్ మా అత్తయ్య గారు ఏంటి అంటే బెండకాయలని ఎప్పుడు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేయరు, పొడుగ్గానే ఉంచేసి వేసేస్తారు. అయినా కూడా ఉడికిపోతాయి ఆ బెండకాయలు కూడాను. అంతా కూడా మనం సిమ్లోనే పెట్టి ఉడికించుకుంటాము. బెండకాయ ముక్కలతో పాటు పచ్చిమిరపకాయల ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. మన టేస్ట్కి తగ్గట్టు మనకి ఎంత కారం కావాలంటే అంత ఈ ప్రాసెస్లో మనం టేస్ట్ చూసి ఉప్పు అయితే ఉప్పు, కారం అయితే కారం వేసేయచ్చు.
ఇప్పుడు మనం ఇంకొక 10 మినిట్స్లో దింపేస్తాము.
అది దగ్గర పడ్డాక.
ఆల్రెడీ చాలా వరకు దగ్గర పడింది, ఒక 10 మినిట్స్లో దింపేస్తాము. ఈ టైంలో జీలకర్ర అండ్ వెల్లుల్లి కలిపి ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని వేస్తాం. ఈ పులుసు 2 o'clockకి స్టార్ట్ చేసాం, మధ్యాహ్నం 2ంటికి. ఇప్పుడు టైం 6 అవుతుంది. సో ఆల్మోస్ట్ 4 గంటలు అలా ఉడుకుతూనే ఉంది. అందుకనే ఈ ముక్క నోట్లో పెట్టుకోగానే కరిగిపోద్ది. అండ్ ముళ్ళులు కూడా మనం నవలేయచ్చు, అంత బాగుంటాయి. ఇదే అసలైన పులుసు ప్రాసెస్ అంట. మా అత్తగారు వాళ్ళ అత్తగారి దగ్గర నేర్చుకున్నారు, వాళ్ళ అత్తగారు వాళ్ళ అత్తగారి దగ్గర నేర్చుకున్నారు. అలా అత్తగారి నుంచి వస్తున్న వంట ఇది. నేను కూడా మా అత్తగారి దగ్గరే నేర్చుకుంటున్నాను ఇది. నెక్స్ట్ టైం నేను చేస్తాను, ఎలా వస్తుందో. ఇప్పుడైతే మోస్ట్లీ నేను కనిపించినా చేసిందంతా మా అత్తయ్య గారే. చాలా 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 బాగుంది టేస్ట్. అండ్ యాజ్ యూజువల్గా చేపల పులుసు అంటే ఇవాళ కాదు, రేపు నెక్స్ట్ డే అద్దరిపోద్ది. ఇప్పుడు దీన్ని మనం ఫ్రిడ్జ్లో కూడా పెట్టక్కర్లేదు. ఇది అలా ఒక 2 డేస్ అయినా ఫ్రిడ్జ్లో లేకుండా బయట ఉన్న అస్సలు పాడవదు. మనము ఇంకా యూట్యూబ్లో చూస్తే రకరకాలుగా ఉంటుంది పులస చేపల పులుసు. కొంతమంది ఆవకాయ వేయమంటారు, కొంతమంది అల్లం కూడా వేసేస్తారు మిక్సీ పడుతున్నప్పుడు, కొంతమంది కొన్ని రకాల మసాలాలు వేస్తారు. ఏంటో ఇది తిన్నాక నాకు అవన్నీ చూస్తే అది ఏదో లాగా అనిపిస్తుంది. సో మీరు కామెంట్ చేయండి, మీ ప్రాసెస్ ఇలా ఉంటుందా లేదా వేరే ఇంకా ఎక్స్ట్రా ఏమన్నా యాడ్ చేస్తారా అన్నది. అండ్ ఇక్కడ చూస్తే ఆయిల్ ఎప్పుడు ఇంత ఎక్కువ ఉండాలి పులస చేపల్లో, అప్పుడే ఆ రుచి ఇంకా బాగుంటుంది. మనకి ఎలాగూ పులస సంవత్సరానికి ఒకసారి తప్ప దొరకదు. ఆ దొరికినప్పుడు ఇంత ఆయిల్ వేసుకోండి, నో ప్రాబ్లం. అస్తమానం హెల్దీగానే తినాలంటే కొంచెం కష్టం, అందుకని అప్పుడప్పుడు ఇలా ఎక్కువగా ఆయిల్ వేసుకొని తినండి, బాగుంటుంది. హాయ్, సో ఇది నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ అనమాట. రాత్రి నుంచి ఊరుతా ఉంది ఇందులో ఉన్న చేప ముక్కలన్నీని. ఆ రోజు తింటే అంత బాగోదు, నెక్స్ట్ డే తింటే అత్తిరిపోద్ది. మొత్తం అన్నిటికి ఆ పచ్చటికాయకి బెండకాయ అన్నీ ఊరి ఉంటాయి చూడండి. బాబా భలే ఉంది చూడ్డానికి కూడా. ఫస్ట్ చేప ముక్కలు వేసుకుందాం. This plate is for my husband. Taste చాలా చాలా బాగుంది, అన్నీ కరెక్ట్గా కుదిరాయి. అండ్ మీకు ఎవరికైనా ఈ చేపలు దొరికితే కనుక ట్రస్ట్ మీ, ఈ ప్రాసెస్ ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. సో ఇక్కడితో ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. If you like this video, please do like, share, comment and subscribe to
Swathi Narayana channel.
Yay!